Hallelujah. Good morning all. అందరూ బాగున్నారండి? వేకుజామున ప్రార్థనలో ఏకీభవించారా? అనేక మంది విడుదల పొందుకుంటున్నామని, ప్రార్థనలో పాల్గొనడం వల్ల చాలా ఆశీర్వాదకరంగా ఉందని మీరు చెప్తున్నటువంటి అనేక సాక్ష్యాలను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు Jeevaharam యోహాను సువార్త 4వ అధ్యాయము 23వ వచనము. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నారు. John chapter 4 verse 23, but the hour cometh and now is when the true worshippers shall worship the Father in spirit and in truth, for the Father seeketh such to worship him. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుడు ఒక స్త్రీకి తన ఉనికిని గురించి తెలియజేస్తున్నారు. ఈ సహోదరి చాలా సీక్రెట్ లైఫ్ను జీవిస్తూ ఈ లోకంలోనూ దేవునికి విరోధమైన బ్రతుకు బ్రతుకుచున్నది. అందరూ ఉన్నప్పుడు బయటికి వెళ్తే నన్ను అనేక మాటలు అంటారు, అవమానపు మాటలను ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఎవరూ లేని సమయమున వాటర్ తెచ్చుకోవడానికి బావి దగ్గరకు వెళ్ళినటువంటి ఈ యొక్క స్త్రీ, ఆమె సమరయ స్త్రీ. అయితే పాపం ఈ స్త్రీ ఎంతగా నలిగిపోతున్నదో అండి. ఎవ్వరూ తనను గుర్తుపట్టకూడదని అందరికీ తనను తాను మరుగు చేసుకుంటూ ఒక చీకటి బ్రతుకును బ్రతుకుతున్నటువంటి స్త్రీ ఎన్నోసార్లు తన హృదయము పగిలిపోయి ఉండవచ్చు. మనుషుల చేత అతకబడనిదే అది అనేక మార్లు కోల్పోయిన చోట్నే వెతుక్కుంటూ ఈ లోకంలో ప్రేమ కోసం ప్రాకులాడుతున్నటువంటి ఒక విచిత్రమైన బ్రతుకు కలిగినటువంటి స్త్రీ. అందుకే విరిగి నలిగిన హృదయములకు దేవుడు ఆసన్నుడు కదండి. ఆయన ఆమెను వెతుకుతూ వచ్చారు. అమ్మా, నీళ్ళు ఇస్తావా అని అడుగుతున్నారు. అయితే ఈ స్త్రీకి ఎంత జ్ఞానం ఉన్నదో చూడండి. అనేక విషయంలో ప్రభువారితో మాట్లాడుతూ ఉన్నది. ప్రభువారు ఆమెను క్వశ్చన్ చేసేదాన్ని బట్టించి ఆయన ప్రవక్త అని గ్రహించింది. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించరు, కానీ ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉందని చెప్తున్నారు. మేము క్రీస్తు అనబడిన మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నాము, ఆయన వచ్చి మాకు సమస్తాన్ని తెలియజేస్తారు అని ప్రభువుని గురించి చెప్తుంది. అప్పుడు ఆ విరిగి నలిగిన హృదయమును మరింతగా వేడి చేయించడము ఇష్టం లేని గొప్ప ప్రేమగల దేవుడు నేనే ఆయన్ను అని సెలవిస్తున్నారండి. హల్లెలూయా. దేవాది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాటలు చాలా విచిత్ర విచిత్రంగా ఉంటాయి.
ఆ రాజులు నీవు రాజువా అని హేరోదు రాజు అడిగినప్పుడు ఆ రాజైనా సరే ఆయనకు స్ట్రైట్గా సమాధానం చెప్పడు, నీవు అన్నట్టే పో అంటాడు. అనేక మంది ఆయన గురించి అడిగినప్పుడు ఎవరికి కూడా ఆయన డైరెక్ట్గా రివీల్ చేయరు. పేతురు నీవు దేవుని కుమారుడు అని చెప్పినప్పుడు తండ్రి ద్వారా నీకు బయలుపరచబడింది అని పేతురుని అంటారే తప్ప ఆయనైతే తనను తాను బయలుపరచుకోలేదు. కానీ ఈ స్త్రీకి తనను తాను బయలుపరుచుకుంటున్నారు. వెంటనే ఆ స్త్రీ దేవాది దేవుని మాటలు రిసీవ్ చేసుకుంది. అప్పుడే ఆమె హృదయంలో క్రీస్తు జన్మించారు. అప్పుడే ఆ హృదయంలో ఆమెకు క్రిస్మస్ పండగ వచ్చింది. ఆమె తీసుకొచ్చుకున్నటువంటి ఆ కుండను అక్కడే వదిలివేసి సంతోషంతో పిచ్చి పట్టినట్లుగా ఆనందంతో గంతులు వేసుకుంటూ ఊర్లో పరిగెత్తుకొని వెళ్ళింది. అందరికీ నేను మెస్సియాని చూశాను, నేను రక్షకుని కనుగొన్నాను అంటూ సంతోషంగా ఊరందరికీ సువార్త ప్రకటించింది. ఎలాంటి విచిత్రమైన ఒక రోజు కదండి! ఎంత అద్భుతకరమైన క్రిస్మస్ రోజును ఆమె తన జీవితంలో చూసి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మనలో చాలా మందికి ఇంకా ఈ క్రిస్మస్ అనుభవం తెలియదండి. అందుకే యేసుప్రభు 25వ తారీఖే జన్మించాడా? అలా అని బైబిల్లో ఎక్కడుంది? అసలు ఆయన జన్మించారా? ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలతో కాలయాపన చేస్తున్నారా తప్ప ఎంతోమందికి రక్షణ లేదని నశించిపోతున్న వారు హృదయాల్లో క్రీస్తు జన్మించి ఇంకా లేరని వారిని దేవుని వైపు నడిపించేవారుగా ఉంటున్నాము. మనల్ని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. అంటే నలుగురిలోకి రావడానికి సిగ్గుపడుతున్నటువంటి ఒక బలహీనమైన స్త్రీని దేవుడు ఒక పట్టణానికి వెలుగుగా మార్చాడు. చీకటిలో బతుకుతున్న వారికి, మరణఛాయలో బ్రతుకుతున్న వారు గొప్ప వెలుగును చూచిరి అంటే ఇదియే కదా అర్థము. హల్లెలూయా! దేవాది దేవునికి స్తోత్రము కలుగును గాక. నేను బలహీనురాలిని, నా వల్ల ఏమీ కాదు, నేను నోటి మాంద్యము గలవాణ్ణి, నిలబడుటకు ధైర్యము సరిపోని వాణ్ణి అంటూ ప్రియ సహోదరి సహోదరుల, మీరు ఎంతమంది దేవాది దేవుని ప్రేమను చెప్పడానికి ముందుకొస్తున్న వారై ఉంటున్నారు? ఈ స్త్రీ ఎటువంటి స్త్రీ అండి? ఎంత బలము కలిగింది! అయ్యో, బయటికి వస్తే నన్ను ఎవరేమంటారో, నేను పాపంలో బ్రతుకుతున్నానంటూ సిగ్గుతో దాక్కుని దాక్కుని తిరిగేటువంటి బ్రతుకు కాదా? దేవుడు ఆమెను అందరికీ వెలుగుగా చేసి లేడా? ఆ వెలుగు యొద్దకు ఊరు ఊరిని నడిపించినటువంటి మొట్టమొదటి సువార్తికురాలు కాదా? దేవాది దేవుడు అక్కడ జెండర్ భేదం చూపించలేదు. ఆమె స్త్రీనా పురుషున్నా అని అక్కడ తేడా లేదు. ప్రభువుని హృదయంలో జన్మిస్తే అందరూ ఆయన కుమారులే అని వాక్యం సెలవిస్తుంది. గ్రీసు దేశస్థుడని, యూదుడని, అన్యుడని, స్త్రీ అని, పురుషుడని భేదమేమీ లేదు. అందరము ఆయన రక్షణలో పాలు పంచుకున్నప్పుడు అందరికీ కూడా దాన్ని ప్రచురింపవలసిన బాధ్యత ఉన్నది. సువార్త ప్రకటించవలసిన బాధ్యత మన అందరిపై ఉన్నది. దేవుడి వాక్యాన్ని మీ హృదయంలో స్థిరపరిచి మిమ్మలను మనుషులు పట్టు జాలరుగా చేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము. మహోన్నతుడా, మహాగుణుడా, అద్భుతాలు చేయువాడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు ప్రభువా. అసమరయ స్త్రీకి ఉన్నటువంటి హృదయాన్ని, నీ యొక్క మాటలను గ్రహించగల చెవులను మాకు దయచేయండి ప్రభువా అంటునైనా నీ సన్నిధిని మోకరిల్లి, అయ్యా నన్ను కూడా వాడుకుంటావా, నన్ను కూడా వాడుకోయ్యా, బలహీనురాలిని ప్రభువా, చీకటిలో బ్రతుకుతున్నదానిని ప్రభువా, ధైర్యం లేని వారము ప్రభువా అంటూ తమ స్థితిని ఒప్పుకుంటూ నీ ఎదుట సాగిలపడిన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. చీకటిలో ఉన్న వాళ్ళ బ్రతుకులను వెలుగులోనికి తీసి వారే వెలుగు జ్యోతుల వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె అనేకులను మీ యొద్దకు నడిపించుటకు దిక్సూచి వలె మీ శిష్యులుగా ఉండుటకు సహాయము చేయండి ప్రభువ. విరిగి నలిగిన హృదయముతో ఉన్నటువంటి వారి హృదయాన్ని బాగు చేయు ప్రభువ. మీ సన్నిధిని కుమ్మరించబడిన ప్రతి హృదయాన్ని బాగుపరుస్తూ మీ చేతుల్లోనికి తీసుకొని మీకు యుక్తమైనట్టుగా మరి ఒక మంచి పాత్రగా, ఉపయోగపడు పాత్రగా, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా మలిచి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.